మోటార్ లారీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ శ్రీ ఎల్పి శ్రీనివాస్ అధ్యక్షతన వికలాంగులకు ఈ రోజు పింఛన్ సొమ్ము 1000 రూపాయలు మరియు నూతన వస్త్రాలను అందించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వర హాజరయ్యారు. వారి చేతుల మీదుగా హాజరైన కార్మికులకు పెన్షన్ మరియు నూతన వస్త్రాలను బహకరించారు. లారీ ఓనర్స్ యూనియన్ కి నా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని వారు తెలిపారు. కార్మికుల శ్రేయస్సు కోరే విధముగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. కార్మికులకు ఏ అవసరం వచ్చినా నా వద్దకు రండి అని వారు తెలియజేశారు. లారీ వర్కర్స్ యూనియన్ ప్రెసిడెంట్ LP Srinivas, secretary Matta Tirumala Venkatareddy మాట్లాడుతూ ఒక నెలలో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుందని, లారీ ఓనర్స్, డ్రైవర్స్, క్లీనర్స్, కార్మికులందరూ వినియోగించుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో lorry owners association president Dasa Srinivasarao, secretary Allam Raju, Pediretla Lakshmana Patrudu, Lankamani, Veeramani, Kantaswamy, Dokkani Nani, Ramanathi Murali, secretary Matta Tirumala Venkatareddy, treasurer Paila Venkataramana, Sappa Veerakumaru, Yarlagadda Suryachandrarao తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
ఈరోజు కాకినాడ మోటార్ లారీ వర్కర్స్ యూనియన్ తరపున ఎవరైతే వృద్ధులైన డ్రైవర్స్ ఉన్నారో, మరి వాళ్ళు ఏ పని చేయలేక మరి చాలా ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి డ్రైవర్లకు ఇంచుమించు ఒక 50 మంది వరకు కూడా మరి కాకినాడ మోటార్ లారీ వర్కర్స్ యూనియన్ తరపున ప్రతి ఒక్కరికి 1000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొంతమంది గైడ్స్కి కూడా మరి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు పండగ సందర్భంగా మరి వారికి డ్రైవర్స్కి కొత్త బట్టలు, డబ్బులు మరి గౌరవ శాసనసభ్యులు శ్రీ మన ఎమ్మెల్యే గారు వనమాడి వెంకటేశ్వరరావు గారు ఆయన చేతుల మీదుగా మరి పెన్షన్, ఈ కొత్త బట్టలు ఇవ్వడం జరిగింది.
ఎంతమంది?
70 మంది వరకు కూడా ఒక్కొక్కరికి 1000 రూపాయలు ఒక జత బట్టలు ఇవ్వడం జరిగింది.
మెడికల్ క్యాంప్
వచ్చే నెల నుంచి ఇంకా మెరుగ్గా ఈ డ్రైవర్లందరికీ కూడా మరి వాళ్ళ ఆరోగ్యాన్ని పరిరక్షించి ప్రతి నెల కూడా వారందరికీ కూడా మెడికల్ క్యాంప్ పెట్టి వాళ్ళ ఒక హెల్త్ చెక్ చేయించి మరి వాళ్ళకి మందులు కూడా పంచాలని అనుకుంటున్నాం. అది నెక్స్ట్ మంత్ నుంచి ఆ కార్యక్రమం కూడా మరి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా జరిపిస్తాం.